నమస్తే K twenty four news. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో ఎంపీపీ నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో BRS మండల అధ్యక్షుడు పాకల మహిపాల్ రెడ్డి తెలిపారు. మండల వ్యాప్తంగా నాలుగు వేల రెండు వందల మంది లబ్ధిదారులున్నా కేవలం నాలుగు వందల తొంభై రెండు మందికే ప్రొసీడింగ్స్ ఇవ్వడం అన్యాయమన్నారు. అధికార లెక్కల ప్రకారం ఐదు వందల ఒక్క ఇల్లు మంజూరైన నాలుగు వందల తొంభై రెండు మందికే ఇచ్చిన విషయం. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు లింగాల లక్ష్మణ్ మాట్లాడుతూ బెజ్జంకి, తోటపల్లి, చీలాపూర్ గ్రామాల్లో డబుల్ బెడ్రూమ్లు పూర్తిగా అర్హులకు మాత్రమే ఇచ్చామన్నారు. అలాగే బేగంపేట నుంచి బెజ్జంకి వరకు ఆరు కిలోమీటర్లు రోడ్డు పనులు మంజూరు చేయగా నాలుగు కిలోమీటర్ల పనులు పూర్తయ్యాయన్నారు. ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు తక్షణమే నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు అనేది ఇస్తామని మనకి ఏంటంటే మన మండలంలో ప్రజా ప్రథం అనే కార్యక్రమం పెట్టి ఒక ఇండ్లు సేకరించి అందరు అప్లికేషన్స్ పెట్టుకోమని ఒకసారి చెప్పారు. మళ్ళీ ఒకసారి గ్రామ సభల ద్వారా స్థానిక ఎలక్షన్స్ వస్తాయి అనే ఉద్దేశంతో అందరికీ ఇంతమందికి ఇచ్చినామని మొత్తం నాలుగు వేల రెండు వందల మంది ఈ అర్హులని జాబితాను ప్రకటించారు. ఇది గ్రామ సభలు పెట్టినామని మొదటిసారి వ్యతిరేకించినప్పుడు లక్ష్మీపూర్లో వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు ఆ టైంలో నాలుగు వేల రెండు వందల మందిని డిస్ప్లేలో ప్రతి గ్రామ పంచాయతీ ఇరవై మూడు గ్రామ పంచాయతీలో నాలుగు వేల రెండు వేల నలభై రెండు వందల మందికి ఇండ్లు ఇస్తామని చెప్పినారు. ఇప్పుడు తీర సమయానికి అప్పుడు ఇది ఎట్లా సాధ్యమైంది అంటే మాకు ఇచ్చేది తెలుసు, మేము ప్రభుత్వంలో ఉన్నామని చెప్పినారు. అదేవిధంగా అప్పుడు పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని వీరాపూర్లో ముప్పై మూడు ఇండ్లకే మాత్రమే ముగ్గు పోసినాడు. ఇప్పుడు సమాచార హక్కులో అడిగినప్పుడు డెబ్బై తొమ్మిది ఇండ్లు మంజూరైనాయని చెప్పారు. రైతు బంధువు విషయంలో అప్పుడు ఒక వీరాపూర్ గ్రామానికి వేసి ఒక సంవత్సరం ఒక పసలకు సంబంధించిన రైతు బంధువు కూడా పోగొట్టినారు. అదేవిధంగా ఇప్పుడు నా ఐదు వందల ఒక ఇల్లు మంజూరైనాయి. ప్రెస్ సోదరులకు చెప్పినది ఏమైనా ఐదు వందల ఒక ఇల్లు మంజూరైనాయని ఎంపీడీఓ సంతకం పెట్టి ఐదు వందల ఒకటికి ఇచ్చారు. ఇప్పుడు మేము ఈ ఐడెంటిఫికేషన్ చేసినటువంటివి తొమ్మిది ఇండ్లు ఉన్నాయి. ఇగో ఇట్లా ఇగో ఖాళీ ఇడిచిపెట్టారు, ఇగో హెడ్లైన్ చేసిన ఖాళీ ఇడిచిపెట్టారు. ఇది ఏంటిదంటే ఇక్కడ ఆన్లైన్లో నెంబరు పేరు ఉంటుంది, వాళ్ళు ఎందుకు ఇవ్వలేదని అధికారి అడిగితే కొన్ని కారణాల చేతి ఇస్తలేమంటారు. దీని రైట్ ఆఫ్ యాక్ట్ అడిగితే సార్ మాకు ఐదు వందల ఒకటి మంజూరు అయినాయి కానీ ఈ పేర్లు ఇవ్వలేము సార్ అని అని చెప్తారు. ఇవి ఎందుకు ఇవ్వలేదంటే దీన్ని తీరా ఆన్లైన్లో కొట్టి చూస్తే ఇటువంటి పేర్లు ఉన్నటువంటి వ్యక్తులు తొమ్మిది మంది ఉన్నారు. దీనిలో ఎస్సీలు ఎక్కువ మంది ఎస్సీలు ఉన్నారు. ఉదాహరణ చెప్తే పెరకబండలో ఎస్సీ కాలనీ వీళ్ళిద్దరికి ఇచ్చారు, వీళ్ళకి ఏ కారణం చూపెడతలేరు. లక్ష్మీపూర్లో ఒక ఎస్సీ భువనగిరి మాధవి అనే ఆమె ఉంటుంది. తోటపల్లి చీలాపూర్లో చీలాపూర్లో కొడితే పాముల పాముల సంపత్ ఈమెకు డబుల్ బెడ్రూమ్ వచ్చిందని వీళ్ళ ఇంట్లో ఒకరికి వచ్చిందంటే రేషన్ కార్డు ఉమ్మిడి కాదు, వాళ్ళది ఉమ్మిడి రేషన్ కార్డు కాదు, ఎప్పుడు వేరుపడ్డటువంటి ఎవరి రేషన్ కార్డు వాళ్ళు ఉంది. ఇంకోటి కొంకటి మౌనిక ఎస్సీ, ఈమె కూడా ఈమంటే ఇస్తలేరు, ప్రొసీడింగ్లో పేరుంది, ఆడ పేరు రాయలేదు, ఆన్లైన్లో చూస్తుంది. ఇట్లా తొమ్మిది మంది ఉన్నాయి. ఐదు వందల ఒకటి మంజూరు అయితే తొమ్మిది అంటే నాలుగు వందల తొంభై రెండు మంది పేరు రాశారు. వీళ్ళకి పంచాయతీ సెక్రటరీ మాది ఆన్లైన్ ఉంది కదా అని పోయి అడిగితే వాళ్ళు మేము ముగ్గు వేయం సార్, మీది రిజెక్ట్ అయిందని చెప్తారు. ఇటువంటిది ఉండి మేము పారదర్శకంగా మంజూరు చేసినామని చెప్తున్నారు. మేము నిజమైన ఆధారాలతో మాకు లిస్ట్ ఇవ్వకపోతే కలెక్టర్ గారు ఇయ్యకన్నారని చెప్పినటువంటి ఎంపీడీఓ గారు సమాచార పక్కలు అడిగితే మొత్తం ఇచ్చిండ్రు. అక్కడికైనా కానీ ఈ తొమ్మిది మంది పేర్లు మినహాయించి చేసి ఇచ్చిండ్రు, వాళ్ళ ప్రొసీడింగ్ నెంబర్లతో సహా ఉంచి మినహాయింపు చేసి ఇచ్చిండ్రు. ఇటువంటి ప్రభుత్వము మేమేమంటున్నాము, మా గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ నిర్మించి ఇస్తామనే ప్రభుత్వ సంకల్పం ఉండి వంద సుమారు బెజ్జంకిలో నలభై ఎనిమిది, చీలాపూర్లో ఇరవై, తోటపల్లిలో ముప్పై, ఈ తొంభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా పంపిణీ చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి గ్రవ నిబంధనల ప్రకారంగా ఎంఆర్ఓ, పంచాయత్ సెక్రటరీ, గిరిదవారి వాళ్ళ ద్వారానే పబ్లిక్ సమ్మ రిప్రజెంటేటివ్స్ దానిలో పాల్గొనకుండానే గ్రామ సభలు నిర్వహించి దాన్ని ఉన్నటువంటి కంప్లైంట్ల కొరకు ఫిర్యాదు బాక్స్ పెట్టి కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా పారదర్శకంగా రాసినాం. ఇప్పుడు ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ అని పెట్టి ఇందిరమ్మ కమిటీలో సభ్యులను కాంగ్రెస్ పార్టీ వాళ్ళనేసి ఇప్పుడు జీవో సెవెన్ ప్రకారంగా ఉన్నటువంటి నిబంధనలో ఏమున్నది, యాభై వేలకు క్రాప్ లోన్ మించద్దు, రెండెకరాలకు ఎక్కువ భూమి ఉండద్దు అని చెప్పినటువంటి వాళ్ళు ఇటువంటి లబ్ధిదారులు ఉన్నారంటే చెప్తలేరు. అటువంటి నిబంధనలు కూడా మినహాయించి కూడా ఈ లిస్టులో ఉన్నది. ఎకరాలకు ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు కూడా ఉన్నది. అవి ఏ విధంగా ఇచ్చినాయని వాళ్ళని మేము వ్యతిరేకించలేము. ఇంకా బీదోళ్ళు అరువులు మిగిలిపోయినరు, వాళ్లకు ఇయ్యమని మేము కొట్లాడుతుంటే దీన్ని దుష్ప్రచారం చేసి మీరు ఇచ్చిర్రా అంటే మాకు ఇయ్యలేదు. మేము ఇందిరమ్మ ఇండ్లని మేము డబుల్ బెడ్రూమ్లని స్కీమ్ పెట్టిర్రు, అది సక్సెస్ కాక మాకు ఓట్లు వేయలేదు కావచ్చు, మీరు గెలిచిర్రు, మీరు వేస్తారని నమ్మినవన్నీ చెప్పి మీరు ప్రభుత్వంలోకి వచ్చిర్రు. అట్లాంటప్పుడు మేము మీరు హామీ ఇచ్చిర్రు కాబట్టి, మీ గ్యారంటీలో హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీ ప్రకారంగా అర్హులైన లబ్ధిదారులకు ఇయ్యమని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు గుండారం విషయంలో మాట్లాడుతున్నాం. గుండారంలో ఎస్సీ ఎస్సీలు ఉన్నటువంటి ఇండ్లలో ఒక్క వ్యక్తికి కూడా రాలేదు. నిన్న ఒక ఒక అక్కతో మాట్లాడిచ్చినారు. కానీ వాళ్ళు ఇక్కడ ఉన్న మాల సామాజిక వర్గం కానీ మాదిగ సామాజిక వర్గం నుంచి పర్మనెంట్గా ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళకు ఒక్కటి కూడా అర్హులకు ఇండ్లు ఇవ్వలేదని మా ఆరోపణ. దానిలో బీదోళ్ళు లేరా అనేది మా ఆరోపణ. బేగంపేట విషయంలో వస్తే బేగంపేటలో నిర్మాణం అప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వలన అది పని జరగలేదు. గుగ్గిళ్ళ కానీ కల్లెపల్లి కానీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వలన జరగలేదు. దానికి మేము నిర్మించి ఇయ్యలేదు కాబట్టి మాకు ఓట్లు వేయలేదు. మీకు ఓట్లు వేసి మీరు ఇండ్లు ఇస్తా అంటే మీరు ఇప్పుడు సక్రమంగా అవకతవకలు జరగకుండా నిరుపేదలకు భూములు ఇండ్లు ఇయ్యాలనే ఉద్దేశంతోనే మేము పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటం కూడా కంటిన్యూ చేస్తున్నాం. ఈ దీనిలో తొమ్మిది మంది పేర్లు రాని వాళ్లకు కూడా ముగ్గు తక్షణమే పోయాలని మేము కలెక్టర్ గారికి కూడా రిప్రజెంట్ ఇస్తాం. అట్లాంటిది కాకపోతే ఎంపీడీఓ ద్వారా మాకు సంతకమైనటువంటి లిస్టు ఉన్నది, దీన్ని కోర్టుకు కూడా పోతాం. వీళ్ళకు వీళ్ళకి ఇండ్లకు ముగ్గు వేయకపోతే ఏ కారణం చేత రిజెక్ట్ అయింది, ఎందుకు చేసిర్రు, ఇది రాజకీయ ప్రమేయంతోనే దీనిలో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారనా లేకపోతే డబ్బులు ఇయ్యరనే ఉద్దేశంతోనా, ఏ ఉద్దేశంతో వీళ్ళకి ఇవ్వలేదో మేము పత్రికా విలేకరుల సమావేశంలో ఇక్కడ ఉన్న నాయకులను కానీ ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాము.
నిన్న ఏమైనా ఆమె పేరు నాకు తెలియదు, చెప్పుల షాప్ ఆమె మాట్లాడింది. ఎవరైనా మాట్లాడిస్తే మాట్లాడిందా, ఆమె సొంతంగా మాట్లాడిందా మాకు తెలియదు. ఎందరికో ఎక్కడెక్కడనో ఎన్నో వచ్చింది. మాది పైలట్ ప్రాజెక్ట్ కింద మాకు మా అన్నకు నాకు దళిత బంధు వచ్చింది, అది నిజమే. కానీ భూములు ఉన్న వాళ్ళకే వచ్చిర్రు అని అన్నారు. నాకు ఎక్కడ గుంట భూమి ఉంది ఆమె చూపించాలి. ఎవరైనా చెప్తే చెప్పిందా లేకుంటే ఆమె సొంతంగా చెప్పిందా ఆ విషయం పక్కకు పెడితే మళ్ళీ ఇట్లెందుకు మాట్లాడడం అని మాట్లాడుతుంటే ఆమెను ఎందుకు మందలిస్తున్నావు అని రావుల నర్సే అంటాడు. ఎందుకు మాట్లాడతావు, ఎందుకు కడతావే, ఏముందే నీకు, నీది ఏ ఊరుదా, ఏ ఊరే, నీది ఎక్కడనే, నీ ఓ నీ ఒక్కడితో నేను చేసేది ఏముంది, నువ్వు వేయకుంటే ఏంది అని మాట్లాడతాడు. ఓట్ల విషయం వచ్చింది అక్కడ రాలేదు కదా. నేను మాట్లాడిన విషయం మాట్లాడుతుంటే ఓట్ల గురించి అంటాడు. నన్ను చులకన చేసి నన్ను ఎగతాళి చేసి మాట్లాడతాడు. నువ్వెంతనే, నీ బతికెంతనే, నీది ఏ ఊరే, నీది ఏ దేశమే, వాళ్ళట ఇక్కడ పుట్టినట్టు ఇక్కడ పెరిగినట. మరి నేను ఇక్కడ పుట్టినట్టు ఎట్లా ప్రూఫ్ చూపించాలి, నాకు కావాల్సింది అది. మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారు గట్లే మాట్లాడమన్నాడా? ఆడపిల్లల ప్రవర్తన గిట్లే ప్రవర్తించమని చెప్పిండా? ఆయన ఎందుకు అట్లా మాట్లాడతారు? మమ్మల్ని ఎట్లెందుకు హింసించి మాట్లాడడం నాకు నచ్చలేదు. నాకు.